హాయ్ అండి, బ్లౌజ్ లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి మనం కొన్ని కొన్ని టిప్స్ అయితే యూజ్ చేద్దాం. నేను హ్యాండ్ స్టిచ్ చేసేటప్పుడు మనకు లైనింగ్ అనేది మనకు ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉంటే హ్యాండ్స్ అనేది హతుకులు అయితే పడుతూ ఉంటాయి కదా. పీసెస్ పడినప్పుడు మనకి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూడండి. మనం మొత్తాన్ని హ్యాండ్స్ అనేది స్కేర్ షేప్లో ఎంత వచ్చిందో అంతవరకు అందులోనే కట్ చేసుకొని అదే పీస్ని మనం జాయింట్కి అయితే యూజ్ చేసుకోవచ్చు. తక్కువ పీస్లో ఎలా జాయింట్ చేసుకున్నాం అంటే క్లాత్ కూడా మనకు సేవ్ అవుతుంది. చూడండి, ఇక్కడ నేను కట్ చేసిన పీస్ని మళ్ళీ జాయింట్ కోసం అయితే ఇలా వేస్తున్నాను. మనం కట్ చేసేటప్పుడు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసుకున్నాం అనుకుంటే మనకు హ్యాండ్స్ అందులోనే తీసేసుకోవచ్చండి. చూడండి, ఇలా ఈ విధంగా అయితే మనకు స్టిచ్ చేసుకున్నామంటే హ్యాండ్స్ అనేది అతుకులు మనకు తక్కువ టైంలో అయితే వేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఫస్ట్ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు పీసెస్ పడేలే ఉంటే అలా వేసుకున్నామంటే మనకు క్లాత్ అనేది ఎక్కువగా పడుతుంది. ఇలా వేసామంటే చాలా అయితే బాగా తక్కువ క్లాత్ ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుందని మనకి ఎంత కావాల్సిందో అంతవరకు అయితే యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ టిప్ అయితే హ్యాండ్స్ ఉపయోగించినప్పుడు అయితే పాటించండి, చాలా బాగా అయితే టైం సేవ్ అవుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్కు అయితే మనకు బ్యాక్ నెక్ అనేది ఇక్కడ మనకు టెన్షన్ మందం మనం పైన ఖర్చు మందం అయితే క్లా మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ని అయితే వదిలేసి మనం కట్ చేసుకున్నామంటే నెక్ అనేది రౌండ్గా వస్తుంది, మనకి ఎటు సాగిపోకుండా ఉంటుందండి. చూడండి, ఒకవేళ మనం గమ్ము పెట్టలేదనుకుంటే ఆ విధంగా వేసుకోవచ్చు. దీనికి వచ్చేసి నేను నడుం పట్టి అనేది లోడింగ్ చేస్తున్నాను. లోడింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూసిద్దాం. సేమ్ మనం నడుం పట్టి మనం మొత్తం జాయింట్ నెక్కును అనేది జాయింట్ చేసినాక ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. కానీ ఇందులో వచ్చేసి మనకి నడుం పట్టికి వేసేటప్పుడు ముందుగా నెక్ అనేది జాయింట్ చేయకుండా ముందుగా వచ్చేసి నడుం పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మనం సీదా మనకి ఏ విధంగా మార్కింగ్ వేసామో మార్కింగ్ వేసిన దాన్ని పైన పెట్టేసి మన ఒరిజినల్ క్లాత్ను అనేది కిందికి పెట్టేసాము. దాన్ని అయితే మనము ఒక స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాం కదా. టెన్షన్ మందం మనం ఎంతవరకు అయితే ఖర్చు కోసం అనేది వదిలిపెట్టామో దాని మందం అయితే మనము కుట్టుకోవాలి. చూడండి, మొత్తాన్ని ఇలా కుట్టు వేసాం కదా. కుట్టు వేసిన తర్వాత మనకి సేమ్ మన నడుం పట్టితోని కట్ చేసుకుంటే పీసును మనకు ఈ విధంగా అయితే వేసేసుకోవచ్చు. సేమ్ మనకి నార్మల్గా నడుం పట్టి అనేది ఏ విధంగా కట్ చేసి వేస్తామో అదే విధంగా వేసుకోవచ్చు. కానీ దీనికి వచ్చేసి మనకి హెమ్మింగ్ అవసరం లేకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను నడుం పట్టి కోసం స్ట్రైట్ పీస్ అనేది తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల మనకి ఫోల్డింగ్ చేసుకొని ఒక మనకి టెన్షన్ మందం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. టెన్షన్ మందము మన కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మిగతాది అనేది మనకి హెమ్మింగ్ పట్టి కోసం అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను టెన్షన్ మందం అనేది ఫోల్డింగ్ చేసేసి కుట్టేస్తున్నాను.
ఈ విధంగా కుట్టేసుకోండి. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. మనకి మొత్తం ఫుల్ వీడియో అయితే ఉంటుంది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే ఇక్కడ నేను వచ్చేసి మళ్ళీ తిప్పేసి మనం ఒరిజినల్ క్లాత్ మీకెళ్ళి అయితే మనం నడుం పట్టి అనేది వేస్తున్నాను. మనం ఏ విధంగా అయితే మనకు నడుం పట్టి వేస్తామో అదే విధంగా అయితే ఉంటుంది సింపుల్ ప్రాసెస్లో. దీనికి వచ్చేసి మనకు డాట్స్ అనేది పెడతాం కదా, బ్యాక్ సైడ్ డాట్స్ వచ్చేసి మనకు నెక్స్ట్ మనకి ఇది వేసుకున్న తర్వాత లోడింగ్ కావాలనుకుంటే మనకి డాట్స్ అనేది మనకు నడుం పట్టి వేసుకున్నాక లో డాట్స్ అనేది పెట్టేసుకోవాలి. లేదంటే మనకి డాట్స్ కావాలి ముందే అంటే లోడింగ్ లేకుండా ఉంటుందండి. చూడండి, ఇప్పుడైతే నేనైతే డబుల్ స్టిచ్ అనేది వేసాం కదా, నీట్ ఫినిషింగ్ ఉంటుంది బోటిక్లో వచ్చినట్టుగా. ఇప్పుడు లైనింగ్ను ఒరిజినల్ను మరియు సపరేట్ చేసి మనము హెమ్మింగ్ చేసే దాన్ని బట్టి అయితే మనం మలిచి కుడతాం కదా, అదే విధంగా మనకి ఇలా ఫోల్డింగ్ లైనింగ్ మీదకి అనుకొని అయితే ఒక స్టిచ్ వేయండి. దీనికి హెమ్మింగ్ అనేది అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడైతే వచ్చేసింది కదా. దీనికి వచ్చేసి మనకి నేను బార్డర్ అనేది వచ్చేసింది కాబట్టి బ్యాక్ సైడ్ అనేది బార్డర్ ఇచ్చేసాను. అందుకోసం అనేది నేను బ్యాక్ సైడ్ నడుం పట్టి అనేది లోడింగ్ చేస్తున్నాను. చూడండి, మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా అనుకొని మొత్తాన్ని ఎక్కువ మందం ఇలా అయితే మనం క్రాస్ పోకుండా ఫస్ట్ అయితే ఖర్చు అనేది ఇడిచిపెట్టాం కదా, ఆ ఖర్చుని ప్రకారంగా మనకు సేమ్ మన పిన్స్ కూడా అవసరం ఉండకుండా చాలా నీట్గా వస్తుంది. ఎటు సాగిపోకుండా రౌండ్గా వస్తుంది నెక్ అనేది. టిప్ అనేది పాటించండి. కొత్తగా ఎవరైనా స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఏ విధంగా రౌండ్ తిప్పుకుంటున్నామో నిదానంగా మనం చేయిని కదులుపుకుంటూ మన రౌండ్కి వచ్చిన కాడ అయితే మనకు టెన్షన్ లావట్టుకుంటూ అయితే తిప్పేసుకోవాలి. చూడండి, మొత్తానికైతే నెక్ అనేది కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం మొత్తాన్ని లైనింగ్ అనేది లైనింగ్ కోదు ఒరిజినల్ క్లాత్ను మొత్తాన్ని కుట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు గమ్ పెట్టక ముందే చేసుకోవాలండి. గమ్ పెట్టేసే వాటిని అయితే మనకు నార్మల్గా నడుం పట్టి వేసుకోవడమే, లోడింగ్ అనేది ఉండదు. దీన్ని వచ్చేసి నేను గమ్ పెట్టక ముందే ఇలా వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది. చూడండి, మొత్తానికి ఇలా లైనింగ్తోని ఒరిజినల్ మొత్తాన్ని ఇలా కుట్టేసుకోండి. నీట్గా ఫోల్డింగ్ లేకుండా అయితే వస్తుంది. మనకి ఇక్కడ అనేది క్రాస్ అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తాన్ని ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోండి. నెక్ అనేది మనకు నార్మల్గా హెమ్మింగ్ పట్టి అనేది వేస్తాం కాబట్టి మనం నెక్ అనేది వేసేసుకోవచ్చు. మామూలుగా పైపింగ్ కూడా వేసుకోవచ్చు. చూడండి, దీనికి వచ్చేసి నేను పైపింగ్ అయితే వేయట్లేదు.
చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి డాట్స్ అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని బట్టి మనము డాట్స్ పెట్టేసుకోవాలి. డాట్స్ అనేది మనకు తక్కువ సన్నగా ఉన్న వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ వరకు పెట్టేసుకోవాలి. మనకు కొంచెం లావుగా హైట్ ఉన్న వాళ్ళకి అయితే మనకు హైట్ పెంచుకున్న మనకైతే four four inch four and half వరకు అయితే తీసేసుకోవచ్చు. సేమ్ మనం డబల్ స్టిచ్తోనైతే వేసేసుకోవాలి. చూడండి, మొత్తాన్ని సెకండ్ కూడా మనకు షోల్డర్ కాడ పట్టుకొని మనకి మిడిల్లో నడుము పట్టి మనకు సైడ్ జాయింట్ అనేది చేస్తాం కదా, సైడ్ జాయింట్ కన్ను నెక్ మధ్యలోకి వచ్చేటట్టుగా అయితే చూసుకున్నాం అంటే మనకు డాట్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, భుజాలు అనేది జారకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకు అటు ఇటు మనకి ఇలా లేవకుండా మనకు ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి చిన్నగా. ఇలా మనకి పైకి వెళ్ళి అయితే మనకు డాట్స్ పెట్టాం కదా, లేసినట్టుగా ఉంటుంది కాబట్టి మనకి ఇట్లా వణిగినట్టుగా ఉండడానికి మళ్ళీ ఒక స్టిచ్ చిన్నగా వేసుకున్నామంటే మనకు ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, మొత్తానికి బ్యాక్ పార్ట్ అనేది ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ సైడు చూడండి, మొత్తానికి ఇలా అయిపోయింది కదా. ఫ్రంట్ అనేది షేప్ బెల్ట్, షేప్ బెల్ట్కి కూడా మనకి ఎన్ని పీసులు తీసుకోవాలనేది చూడండి. షేప్ బెల్ట్కి కంపల్సరీగా మనకు త్రీ పీసెస్ తీసుకోవాలి. ఒరిజినల్ పీస్తోని మన లైనింగ్ పీస్ను రెండు, మనకి ఒరిజినల్ పీస్ ఒకటి, మొత్తం త్రీ పీసెస్ తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. త్రీ పీసెస్ తీసుకున్నప్పుడే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, మనకి ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది అండి. కొంచెం షేప్ బెల్ట్ అనేది మందంగా ఉండడం వల్ల మన ఫిట్టింగ్ కూడా బాగుంటుందండి. ఛాతీ కాడ మనకు టైట్ ఫిట్టింగ్ అనేది ఫిట్ కరెక్ట్గా మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, షేప్ బెల్ట్ కోసం అయితే మనం కంపల్సరీగా ఎక్స్ట్రా పీస్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది వేసేటప్పుడు మనకు ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు అయితే మనం ఒక డాట్స్ అనేది ఇచ్చేసుకోవాలి. అది మనం ఇచ్చుకోవడం వల్ల మనకి ఎదురెదురుగా పెట్టేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఉల్టా సీదా అనేది కాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ షేప్ బెల్ట్ అనేది రెండింటిని కలిపి అయితే కుట్టేశాను కదా. మళ్ళీ లైనింగ్ అనేది మనకి ఒరిజినల్ క్లాత్ సపరేట్గా చేసి కుట్టుకోవాలి. స మొత్తానికి ఇలా మనం సపరేట్గా చేసేసి కుట్టేసుకోవాలి. మనకు ఇలా ఫోల్డింగ్ చేసుకున్నట్టుగా ఉంటుంది, నీట్గా ఉంటుందండి. క్లాత్ బయటికి రాకుండా ఉంటుంది. స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్గా అర్థమవుతుందండి. చాలా బాగా ఈజీగా అయితే బ్లౌజ్ కుట్టేసుకోవచ్చు. ఇక చూడండి, మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేస్తున్నాను. మనకు చూడండి, షార్ట్ వీడియోలో కూడా ఉంది షేప్ బెల్ట్ అనేది ఎన్ని రకాలుగా తీసుకోవాలి అనేది. ఇక్కడ చూడండి, మొత్తానికైతే మళ్ళీ డబుల్ స్టిచ్తోనే అయితే రెండింటిని అయితే కంప్లీట్ అయినాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనకు ఒక ఒకటే లేయర్తోని మనకి కింద మన ఒరిజినల్ క్లాత్తోనైతే ఒక కుట్టు వేసుకున్నామంటే మనకు షేప్ బెల్ట్ అనేది లోడింగ్ చేసుకోవచ్చు. మనకు చూడండి, ఇలా కుట్టు వేసుకున్నామంటే మనకు షేప్ బెల్ట్ ఒరిజినల్ క్లాత్ అనేది కరెక్ట్ ప్లేస్లో అయితే ఉంటుందండి. మొత్తాన్ని ఎక్స్ట్రా ఉన్న ఖర్చునంతా కట్ చేసుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసామంటే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి, బోటిక్లో కుట్టినట్టుగా ఉంటుంది.
ఫిట్టింగ్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, మొత్తాన్ని ఇలా కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న పీస్ని మన షేప్ బెల్ట్ అనేది పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను డాట్స్ అనేది పెట్టేశాం కదా, ఎదురెదురుగా ఇలా డాట్స్ పెట్టుకోవడం వల్ల ఈజీగా వస్తుంది, మనకు ఈజీగా తెలిసిపోతుంది ఏది ఎటు side shape belt right left అనేది. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ అనేది మళ్ళీ జాయిన్ చేస్తున్నాను. మన ఒరిజినల్ క్లాత్కును లైనింగ్ క్లాత్కు జాయింటింగ్. చూడండి, నేను దీనికి వచ్చేసి గమ్ అనేది పెట్టలేదు. గమ్ పెట్టి కూడా పెట్టుకొని అయితే పక్కకు పెట్టేసుకోవచ్చు. దేనికైతే గమ్ అయితే యూజ్ చేయలేదు కాబట్టి నేను ముందైతే స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ను ఒరిజినల్ క్లాత్ని అయితే ఇలా స్టిచ్ చేస్తున్నాను. చూడండి, మొత్తానికి ఇలా అయితే పెట్టేసుకున్నాం కదా. మనకి ఇలా షోల్డర్ కానుండి అయితే మనం ముడతలు లేకుండా నీట్గా కుట్టుకుంటూ రావడమేనండి. ఇదైతే సాగకుండా మనకు నిదానంగా ఇట్లా రౌండ్గా వచ్చే కాడ అయితే మనం టెన్షన్లా పట్టుకొని అయితే కుట్టేసుకోవాలి, నీట్గా ఉంటుంది. టెన్షన్ మందమే కుట్టుకున్నామంటే మనం కుట్టుని బట్టి మనకు సైడ్ జాయింట్ అయినా హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడైనా కానీ మనకు ఈజీగా అయితే వస్తుందండి. మనం ఎంతమంది కట్ చేసి పెట్టామో అంతే వరకు అయితే మనం కుట్టేసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్ మెథడ్లో అయితే వస్తుంది, హెచ్చు తగ్గులు రాకుండా. ఇక్కడ మనం కుట్టేటప్పుడు కూడా కొంచెం హెచ్చు తగ్గులు కుట్టినామంటే మనకి ఒక టైట్గా లేదా కుట్ లేదా లూజ్గా అనేది అయితే వస్తుంది. అందుకోసం అనేది కుట్టేటప్పుడు కూడా మనకు లైనింగ్ మీద టెన్షన్ మంద మాత్రం కుట్టుకోవాలి. చూడండి, మనకి ఎలాగో మనకు ఒరిజినల్ మీద లైనింగ్ మీద అయితే వేసేసి ఇలా కుడతాం కదా, ఎటు వేసినా కానీ మనకి టెన్షన్ మందం గ్యాప్ వదిలేసి ఇలా కుట్టేసుకోండి, నీట్గా వస్తుంది. చూడండి, మొత్తానికి ఇలా అయితే వేసాం కదా. క్రాస్ పీస్ తీసేసుకొని ఇలా మొత్తాన్ని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్, ఇంకొక పార్ట్, ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మనం ఫస్ట్ ఏ విధంగా కుట్టు వేసామో అదే విధంగా కుట్టు వేసుకోండి, నీట్గా ఉంటుంది. కొన్ని సాగిపోయే క్లాత్లకు మాత్రం గమ్ అయితే పెట్టేసుకోవాలి. అలాంటి గమ్ము పెట్టుకోవడం వల్ల మనకి కొంచెం టైం అనేది సేవ్ అవుతుందండి. ఒకసారి చూసినామంటే మనం వీడియో అనేది బ్లౌజ్ కుట్టడం ఈజీగానే అయితే వర్క్ అవుతుంది. చూడండి, మొత్తానికి ఇలా అయితే పెట్టేసుకున్నాం కదా. మొత్తం ఏది ఏ విధంగా కట్ చేసుకున్నామో అదే విధంగా టెన్షన్ మంద గ్యాప్తోనే వదిలేసుకుంటూ కుట్టేసుకొని వచ్చడమే. సేమ్ మనం ఫస్ట్ ఏ విధంగా పెట్టామో ఇప్పుడు కూడా మనం అదే విధంగా పెట్టుకొని కుట్టుకొని రావడమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ బ్లౌజు. ఒకసారి ఫిట్టింగ్ వచ్చిందంటే మనకు ఎంతటి బ్లౌజ్ అయినా కానీ కుట్టుకోవచ్చు.
చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి రౌండ్ తిరిగే కాడ మాత్రము ఇట్లా టెన్షన్ అనేది లాబట్టుకుంటూ మనం చెయ్యి అనేది ఇట్లా క్రాస్గా మనకి ఏమాత్రం ముడత రాకుండా చూసుకుంటూ కుట్టినామంటే నీట్గా వస్తుంది. ఒకసారి కుదిరినట్టయితే బ్లౌజులో మనకి మళ్ళీ కస్టమర్ అయితే ఎటు పోరండి. చూడండి, కుట్టేటప్పుడే ఉంటుంది. ఒకసారి ఫస్ట్ టైం మనకి ఇచ్చినప్పుడు. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్రంట్ డాట్స్ అనేది వేస్తున్నాను. ఫ్రంట్ డాట్ వచ్చి వేసేటప్పుడు మనకి ఇలా మన సన్నగా ఉన్న వాళ్ళకైతే తక్కువ, కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైతే ఎక్కువ తీసుకోవాలి, టూ ఇంచెస్ వరకు. ఇది కొంచెం నార్మల్గా ఉంటుంది సైజ్ బట్టి. కాబట్టి నేను చూడండి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే, హైట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్. ఇలా మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యలో కూడా ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి మనం చేసుకుంటూ టెన్షన్ అనేది లాబట్టకుండా ఒకదాని తర్వాత ఒకటి కుట్టు వేసుకోవచ్చు. ఫ్రంట్ డాట్ వేసేటప్పుడు మెయిన్ డాట్ అయితే వేస్తాం కదా, మెయిన్ డాట్ను సంకలో డాట్ను కలిపి కుట్టినామంటే రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, కప్ అనేది మనకు ఫ్రంట్ డాట్ కుట్టేటప్పుడు అయితే కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. ఫ్రంట్ డాట్కు మెయిన్ డాట్ కలిపి మన సంకలో డాట్ను కలిపి అయితే మనకు వచ్చేటట్టుగా కుట్టుకున్నామంటే మనకు రౌండ్ షేప్ వస్తుంది, బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ సేమ్ అదే విధంగా మళ్ళీ అయితే కుట్టేసుకోవడమే. మనం టూ సైడ్స్ అనేది ఇది అయితే కంపల్సరీగా డబల్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి డాట్స్ అనేది. చూడండి, రెండింటిని అయితే వేసేసాం కదా. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది వేసుకుందాం. షేప్ బెల్ట్ అయితే ముందు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అవే షేప్ బెల్ట్ను మళ్ళీ ఇప్పుడైతే వేసేసుకున్నాం. ఒక లేయర్ను వదిలేసి మన రెండు లేయర్లతోని అయితే మనం కూల్చుకోవాలి. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్తోనైతే మనం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకున్నామంటే మనకి హెచ్చు తగ్గులు వచ్చినా కానీ ఇక్కడే తెలిసిపోతుంది. ఏమాత్రం హెచ్చు తగ్గులు ఉన్నా కానీ తీసేసుకోవచ్చు. ముందు ఒకసారి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ మనకు ఆది బ్లౌజ్ ప్రకారంగా స్టిచ్చింగ్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు డాట్స్ మలిచేటప్పుడు కూడా మన సైడ్ అనేది ఉండాలి ఎప్పుడు కానీ. చూడండి, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకో షేప్ బెల్ట్ సేమ్ అదే విధంగా ఫస్ట్ మనకు అదైతే వేసాం కదా, మన నెక్స్ట్ అనేది షేప్ బెల్ట్ సేమ్ అనేది ఒకసారి ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటూ ఇలా షేప్ బెల్ట్ను అన్నిటిని అయితే చెక్ చేసుకుంటూ కుట్టుకోవడమే. చూడండి, ఇప్పుడైతే మొత్తానికి షేప్ బెల్ట్ అనేది వేసాం కదా. ఇప్పుడు అనేది లోడింగ్ ఇలా అంటే చూడండి, ఇప్పుడు లేయర్ అనేది వదిలిపెట్టాం కదా, ఇప్పుడు ఆ లేయర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని మనం కుట్టు వేసుకున్నామంటే షేప్ బెల్ట్ ఖర్చు అనేది బయటికి కనబడకుండా నీట్గా ఉంటుంది, ఖర్చు అనేది కుచ్చుకోకుండా ఉంటుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. మనకు ఓవర్లాక్ లేని వాళ్ళకైతే ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అన్నిటి బ్లౌజులకైతే నేను ఇలానే యూజ్ చేస్తాను. షేప్ బెల్ట్ లోడింగ్ అనేది చాలా బాగా వస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుందండి బ్లౌజ్ కూడా. మనం కుచ్చుకునే వాటి బ్లౌజులకైతే ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. మొత్తాన్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, మళ్ళీ అన్నీ ఒకటిని ఒకసారి అయితే చెక్ చేసుకొని ఏమాత్రం హెచ్చు తగ్గులున్నా కట్ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్స్ పట్టి కాజా పట్టి. ఇప్పుడు వచ్చేసి దీనికి కాజా పట్టి కోసం అయితే త్రీ ఇంచెస్ అయితే డబల్ ఫోల్డ్తో తీసుకుంటున్నాను. చూడండి, త్రీ ఇంచెస్ డబల్ ఫోల్డ్తో అయితే కంపల్సరీగా తీసుకున్నామంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్తో అయితే మనకు ఇట్లా కుట్టులకు పోయినా కానీ వన్ ఇంచు మనకు అటు ఇటు చూడండి కంపల్సరీగా మనకు త్రీ ఇంచెస్ తీసేసుకోవాలి కాజా పట్టి అనేది. డబల్ ఫోల్డ్తోనైతే మనం కుట్టేసాం కదా, పై వైపున పెట్టి కుట్టుకోవచ్చు లేదా కింది వైపు నుండి కూడా కుట్టేసుకోవచ్చు. నేను పై వైపున పెట్టి లోపల వైపుకి అయితే ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను సింగిల్ లేయర్తోనైతే మన లేయర్గా జాయింట్ ఉన్నది కాకుండా లేయర్ లేయర్లో ఉన్నది అంటే తీసుకున్నాను. అందుకోసమనే ఒక సైడ్ అయితే మనం కుట్టు వేసుకున్నాం. కుట్టు వేసుకున్న దాన్ని మనం ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవడమే. చూడండి, ఇక్కడ మొత్తానికైతే ఇలా కుట్టుకున్నాం కదా, మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి కాజా పట్టి కోసం. కాజా అయితే వేస్తాం కదా, దానికోసం నెక్ కూడా మనకు సమానంగా చూసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఉక్స్ ఉక్స్ పట్టికి ఉక్స్ పట్టి క్లాత్ అనేది ఇలా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయితే తీసేసుకోవచ్చు. సింగిల్ లేయర్ అయితే తీసుకోవచ్చు దీన్ని కూడా. ఇది మనకి మధ్యలో అయితే మనకు డాట్స్ పెట్టకుండా అంటే పై వైపు కనుక్కున్నప్పుడు అయితే మనకు డాట్స్ ఇలా మనకు ఫోల్డింగ్ అవసరం ఉండదు. ఒకవేళ కింది వైపు కంటే మాత్రం ఎప్పుడు కానీ షేప్ బెల్ట్ వేసేటప్పుడు మన డాట్ అనేది పై వైపుకు ఉన్నదంటే మనకు షే ఉక్స్ పట్టి అనేది నీట్గా ఫోల్డింగ్ రాకుండా ఉంటుంది. చూడండి, ఇక నేను ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్తోనైతే మళ్ళీ అయితే నేను ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఇలా మనకి మొత్తానికి ఒకసారి ఫస్ట్ టైం పెట్టినప్పుడైతే మనం కంపల్సరీగా రఫ్ అనేది చేసేసుకోవాలి. అంటే డబుల్ స్టిచ్ అనేది పడుతుంది రఫ్ చేయడం వల్ల. చూడండి ఎంత నీట్గా వచ్చింది అనేది. ఒక కాడ కూడా మనకు ఫోల్డింగ్ అనేది రాలేదు కదా. ఇప్పుడు మనకు రెండింటిని పట్టేసి మనకు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకొని హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే కట్ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి మనకు షోల్డరు షోల్డర్ మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండింటిని కలిపి అయితే మనకు జాయిన్ చేసుకోవడమేనండి. చూడండి, బ్యాక్ పార్ట్ రెండింటిని కలిపి అయితే మనం ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు తర్వాత వచ్చేసి మనకు స్టిచ్ వేసేటప్పుడు మనకు భుజం సైడ్ అనేది కొంచెం స్నోప్ అనేది దించుకోవాలి. అలా దించుకోవడం వల్ల భుజాలు అనేది జారకుండా ఉంటుంది. కొంచెం స్నోప్ దించుకున్నామంటే మనకు భుజాలు అనేది జారకుండా ఉంటుంది.
చూడండి, మొత్తాన్ని ఇలా అయితే మనం సమానంగా పెట్టేసుకొని మనం నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ అనేది మనకు మిడిల్లో అయితే మనం డాట్ ఇస్తాం కదా హ్యాండ్స్కి, ఆ డాట్స్ ప్రకారంగా మిడిల్లో అయితే షోల్డర్ కాడ నుండి అయితే కుట్టేసుకోవాలి. ఎప్పుడు హ్యాండ్స్ కుట్టినా కానీ షోల్డర్ కాడ నుండి కుట్టినప్పుడైతే పర్ఫెక్ట్గా వస్తుంది. సాగదీయకుండా మనకు టెన్షన్ మంద మాత్రమే కుట్టుకోవాలి. సాగదీ ఏ క్లాత్ను కూడా కింది భాగాన్ని క్లాత్ పై భాగాన్ని క్లాత్ కూడా సాగదీయకుండా కుట్టు వేసుకున్నప్పుడు మనకు నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది సంకలో. చూడండి, మొత్తం ఏ విధంగా అయితే పెట్టేసానో మనం సాగదీయకుండా నీట్గా రౌండ్గా పెట్టుకుంటూ వచ్చేసుకుంటూ స్టిచ్ చేసుకోవడమేనండి. ఇలా మన ఫ్రంట్ వైపు కూడా క్లాత్ వైపు తిరిగేటట్టుగా చూసుకోవాలి. ఎప్పుడు సాగదీయద్దు క్లాత్ను. క్లాత్ను సాగదీసినామంటే పై మనకు ముడత అనేది వచ్చేస్తుంది. చూడండి, మళ్ళీ దాన్ని అదే విధంగా డబల్ స్టిచ్ కూడా వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇది కూడా ఇలా వేసుకున్నాం కదా, నెక్స్ట్ హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా వేసేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు మార్కింగ్ వేసి పెట్టేసుకున్నాం కదా. మార్కింగ్ అనేది ఇలా మనం పెట్టేసుకున్నప్పుడు మన ఖర్చు అనేది ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది కొలుస్తున్నాను కదా. ఉక్స్ పట్టి ఎంత ఉందనేది సేమ్ ఆది బ్లౌజ్ ప్రకారంగా అయితే కొలుసుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి, మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ మనము ఎప్పుడు కటింగ్ చేసిన మార్కింగ్ కన్నా ఇక్కడ వచ్చేసే మార్కింగ్ అనేది మెయిన్గా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా మనకు స్టిచ్చింగ్ చేసుకున్నామంటే మళ్ళీ వెనుకకైతే రాకుండా ఉంటుంది బ్లౌజ్. మన సంకలో ఖర్చు అనేది పై వైపుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. మిడిల్లో ప్లస్ గుర్తు అనేది ఈజీగా మనకు వస్తుంది. చూడండి, నేను ఏ విధంగా పెట్టానో హ్యాండ్ అనేది ఖర్చు మీకెళ్ళి ఖర్చు పెట్టేసి ఇలా కుట్టుకోవడమేనండి. చెస్ట్ భాగం కాడ కూడా మనం కొలుసుకున్నామంటే మనకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది అసలు తేడా రాకుండా ఉంటుంది, నీట్గా వస్తుంది. ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇదే విధంగా కింది వైపున రఫ్ చేసుకోండి. మొత్తాన్ని ఇలా రఫ్ చేసుకున్నప్పుడు చూడండి ప్లస్ గుర్తు అనేది వచ్చేసింది కదా, చాలా నీట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్ పట్టి వేసుకోవడమే. రెండింటిని అయితే మనకు సైడ్ జాయింట్ అయిపోయిన తర్వాత మనం నెక్ పట్టి అనేది one and half inch one inch వరకు అయితే తీసేసుకోవచ్చు. చూడండి, నెక్ పట్టి కూడా మనకి టెన్షన్ మందమే వేసుకున్నామంటే ఫోల్డింగ్తోని కూడా మనకు నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక నేను వచ్చేసి సీదా ఉల్టా అనేది వేసేసాను. మళ్ళీ అయితే తిప్పేసి మళ్ళీ వేస్తున్నాను. సేమ్ మన టెన్షన్ మందం అనేది వేసుకుంటూ రావడమేనండి. ఫోల్డింగ్ ఇలా మన టెన్షన్ మందం వేసుకుంటూ ఫోల్డింగ్ అనేది చేసుకుంటూ వస్తే చాలా నీట్గా వస్తుంది. నెక్ రౌండ్గా తిరిగిపోతుంది. హెమ్మింగ్ చేయడానికి కూడా నీట్గా కనపడుతుంది.
చూడండి, మొత్తాన్ని మొత్తానికి ఇలా రౌండ్గా కుట్టేసుకోవడమే. ఇప్పుడు చూడండి, మొత్తానికి ఇలా కుట్టేసాం కదా. కుట్టేసిన దాన్ని ఫోల్డింగ్ అనేది చేస్తున్నాం కదా. మన టెన్షన్ మందం ఫోల్డింగ్ అనేది చేసేసుకొని పై వైపున మనం కుట్టు వేసుకోవడమే. పై వైపున పెట్టేసి కుట్టు వేసుకోవాలి. హెమ్మింగ్ చేయడానికి ఈ విధంగా పై వైపున మాత్రమే పెట్టుకొని కుట్టుకున్నామంటే మన క్లాత్ ఎంత వస్తుంది అనేది ఈజీగా తెలిసిపోతుంది, నీట్గా వస్తుంది. మనం ఎప్పుడు కానీ హెమ్మింగ్ పట్టి కుట్టేటప్పుడు పై వైపున కుట్టుకోవాలి. చూడండి, మొత్తాన్ని అయితే కుట్టేసాం కదా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. లేకపోతే మనం హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ క్లాత్ అనేది బయటికి వచ్చేస్తుంది, నీట్ ఫినిషింగ్ అనేది ఉండదు. అందుకోసమనే ముందు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని ఇలా కుట్టేసుకోవడం అనేది సింపుల్గా బ్లౌజ్ అయితే రెడీ చేసుకోవడం అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, సింపుల్ ప్రాసెస్లో అయితే ఉంటుందండి బ్లౌజ్ కట్. మన స్టిచ్చింగ్ అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. నా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే ఇలా అయితే రెడీ అయిపోయింది కదా, మీరు కూడా రెడీ చేసుకోండి ఫ్రెండ్స్.